హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసి కారమన్నం చేశాను. కర్రీస్ ఏం లేవు, కారమన్నం చాలా అవుతుంది అని చెప్పనేసి కారమన్నం చేశాను. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసుకునేసి శుభ్రంగా అన్నం మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకునేసి దాంట్లోకి ఆనియన్ పెట్టుకుని తింటే బాగుంటుంది, ఆమ్లెట్ పెట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే ఈరోజు నేను ఇంట్లో క్యాబేజీ పకోడీ చేశాను. వేడివేడి కారం అన్నంలోకి వేడి వేడి క్యాబేజీ పకోడీ పెట్టేసుకుని తినేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంది కారం అన్నం. చాలా రోజుల తర్వాత చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఎవరన్నా ఇంకా ట్రై చేయకపోతే. కమ్మని కారం అన్నం, కమ్మని దాంట్లో cabbage pakodi, wow super lunch, yummy yummy. Plate ఫుల్గా పెట్టేసుకున్నా అని చెప్పనేసి పకోడీ అన్నం నేను ఒక్కదాన్నే తింటున్నాను అనుకోకండి, కలర్ఫుల్గా కనిపించే కోసం ప్లేట్ నిండా పెట్టాను. అది మా పాప నేను షేర్ చేసుకుని తినేస్తాం. వీడియో కోసం అని చెప్పనేసి ప్లేట్ ఫుల్గా పెట్టేశాను పకోడీ. ప్లీజ్ అబ్బా లైక్ కొట్టండి, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.